హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరినో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. ప్రజెంట్ మనకి రోజు రోజుకి కూడా మిరప పంట ధరలు అనేది, మీరు మిర్చి ధరలు అనేది రోజు రోజుకి పెరుగుతున్నాయి మిత్రుల. రైతులు అదొకటి దృష్టిలో ఉంచుకోండి. కరెక్ట్గా కనుక మనం మంచి స్ప్రేయింగ్స్ ఈ టైంలో కనుక మంచి స్ప్రేయింగ్స్ చేసుకుంటా మనం వచ్చినట్లయితే మంచి దిగుబడి రావడంతో పాటు మనకి క్రాప్ సెట్టింగ్ అనేది ఇప్పుడు లేదని చాలా మంది రైతు సోదరులు చెప్తున్నారు. మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ చలి తీవ్రత కూడా కొంచెం తక్కువ అయింది, మంచు ప్రభావం కూడా కొంచెం రోజు రోజుకి తగ్గుతుంది. కాబట్టి మనకి ఆటోమేటిక్ గా కూడా ఈ చలి తీవ్రత తగ్గే కొంది కూడా మొక్క ఎదుగుదల అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. మొన్నటిదాకా ఏంటంటే కొంచెం ఈ చలికి వాతావరణం కండిషన్ సరిగా లేకపోవడం వల్ల మొక్క కొంచెం గ్రోతింగ్ అనేది ఆగిపోయి ఉంటుంది. ఇప్పుడు నుంచి కనుక మొక్క చలి చలి తీవ్రత తగ్గినట్లయితే ఆటోమేటిక్గా మొక్క ఎదుగుదల కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఒక ఐదు రకాల స్ప్రేయింగ్స్ చెప్తాను. ఈ ఐదు రకాల స్ప్రేయింగ్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మనకి ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అనేది కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి, ఎందుకంటే మనకి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఒక బెస్ట్ ఫైవ్ ఐదు కాంబినేషన్స్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. మనకి మిరపలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ టైంలో మనకి క్రాప్ సెట్టింగ్, ఫ్లవరింగ్ కానీ దాంతోపాటు ముడత కానీ ఈ నల్లి ఉధృతిని తగ్గించుకుంటూ మనం ఈ స్ప్రేయింగ్స్ చేయాలన్నమాట. ఈ స్ప్రేయింగ్ చెప్పే స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా వాటర్ అనేది పెట్టుకున్న తర్వాతనే చేయాలన్నమాట. ఎందుకంటే బెట్ట మీద మనం స్ప్రే చేసినట్లయితే మనకు ఆశించినంత రిజల్ట్స్ అనేవి రావు. కాబట్టి ఇవి చెప్పే ఈ ఐదు కాంబినేషన్స్ కూడా ఖచ్చితంగా వాటర్ పెట్టిన తర్వాత మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్ మందు మిత్రులారా. ఈ పెగాసస్ లో మనకి డైఫెన్సురాన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది అనమాట. మనకి మిరపలో వచ్చే తామర పురుగు దాంతో పాటు దోమ మీద మనకి ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, పై ముడతని నివారిస్తుంది అనమాట. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిరపలో. దీని ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ను మనం ప్రతి ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పెగాసస్ ని మంచి రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఇది ఒక దీనికి కాంబినేషన్ వచ్చేసి డెలిగేట్ అనమాట. మీకు డెలిగేట్ ఎందుకు స్ప్రే చేయమంటున్నాం అంటే ఈ టైంలో మనకి తామర పురుగు దాంతోపాటు పురుగు ఆల్రెడీ మనకి క్రాప్ అనేది పడుంటుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ ట్రిప్స్ కి వీటికి సంబంధించిన మందులే కొడుతూ ఉంటే పురుగు ఉధృతి అనేది కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. మనకు మనకి పచ్చ పురుగు కానీ కాయతొలుచు పురుగు కానీ వీటి మీద ఈ డెలిగేట్ అనే మందు ఎఫెక్టివ్ గా పనిచేయడం జరుగుతుంది ఇట్లా. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే స్పైనటోరియం వచ్చేసి లెవెన్ పాయింట్ నైన్ లో ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఎకరానికి డెలిగేట్ వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్, దాంతో పాటు పెగాసస్ ప్యాకెట్లు వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వేసుకున్నట్లయితే మిరపలో వచ్చే పై ముడత, కింది ముడత, దాంతోపాటు తామర పురుగు పురుగు నివారించుకుంటూ మనకి చక్కని క్రాప్ సెట్టింగ్ అనేది కూడా సెట్ చేసుకుంటానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. దీనికి కాంబినేషన్ వచ్చేసి క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్ లో వేసుకోండి. క్రాప్ మ్యాక్స్ వేయడంలో వేయడం వల్ల ఏంటంటే సైడ్ బ్రాంచెస్ దాంతోపాటు పూత బాగా రావడము, వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడం జరుగుతుంది. కాబట్టి డెలిగేటు, డెలిగేట్ తో పాటు పెగాసస్, పెగాసస్ తో పాటు క్రాప్ మ్యాక్స్ వచ్చేసి లీటర్ మూడు ఎకరాలకు తీసుకొని స్ప్రే చేయండి. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది ఎలంటో మిత్రులారా. ఈ ఎలంటో కూడా చాలా ఎఫెక్టివ్ ఇన్సెక్టిసైడ్ ఇన్సెక్టిసైడ్ అనమాట. చాలా ఎఫెక్టివ్ అండ్ పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్.
మిరపలో వచ్చే తామర పురుగు, దాంతోపాటు మనకి కాయతొలుచు పురుగు మీద కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఈ ఎలంటోన్ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనం తీసుకొని స్ప్రే చేయాలి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆ మనం నల్లి మీకు నల్లి ఉధృతి కనుక మీకు మీకు ఎక్కువగా ఉన్నట్లయితే దీన్ని ఒమైట్ కాంబినేషన్ లో వేసుకోండి. ధనుక కంపెనీ వాళ్ళది ఒమైట్ అని చెప్పి మీకు అందుబాటులో ఉంటుంది. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ప్రాపగేట్ అనే టెక్నికల్ ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఒమైట్ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు ఎలంటోన్ వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకున్నట్లయితే ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. అంటే మనకు నల్లిని నివారించుకోవచ్చు, తామర పురుగు పురుగును కూడా నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. దీనికి కాంబినేషన్ వచ్చేసి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే న్యూట్రిషన్స్ కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ ఇది కూడా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది మొమెంటో ఎనర్జీ మిత్రులారా. ఇది చాలా పవర్ఫుల్ ఎఫెక్టివ్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఈ మందుని మనం స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క అన్ని భాగాల్లోకి మందు అనేది చొచ్చుకొని పోయి మనకు పై ముడత దాంతోపాటు కింద ముడత రెండింటిని కూడా నివారించుకుంటూ మనకి చక్కని గ్రోతింగ్ అనేది కూడా రావడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్. మొమెంటో ఎనర్జీని వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ మనం తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి మీకు ఒకవేళ ఫంగిసైడ్ తో కాంబినేషన్ లో స్ప్రే చేసుకోండి. ఇది మనకు వచ్చేసి రోకో అనమాట. బయోస్టాట్ కంపెనీ వాళ్ళది రోకో కాంబినేషన్ లో మనకు చక్కగా కలుస్తుంది. ఎఫ్ఎంసి రోకో వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల దాకా స్ప్రే చేసుకోవచ్చు. దీంతో పాటు మొమెంటో ఎనర్జీ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్, దాంతో పాటు ప్లాంటోమేషన్ కాంబినేషన్ లో వేసుకున్నట్లయితే మనకి కాయల మీద వచ్చే కాయమచ్చ కానీ, అంతేకాకుండా మనకి చుక్క తెగులు వీటి మీద కూడా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా మిరప పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్, ఇది కూడా మీరు ట్రై చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ఎల్ఆర్ ఇన్సెక్టిసైడ్ అనమాట. జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే డైఫెన్చురాన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లో ఉంటుంది. దాంతో పాటు పైరిఫ్రాక్సిన్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ లో ఉంటుంది మిత్రులారా. ఇది మనకి తెల్లదోమ యొక్క అన్ని స్టేజెస్ ని నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. దీనికి కాంబినేషన్ వచ్చేసి తెగులు మందులు అయినా మన ఇండెక్స్ కానీ ఇండెక్స్ కాంబినేషన్ లో వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక పక్క దోమని తామర పురుగును నివారించుకోవచ్చు. దాంతో పాటు మిరపలో వచ్చే కాయమచ్చ తెగులు కానీ దాంతో పాటు బూడిద తెగులు కానీ నివారించుకోవడానికి ఇవి రెండు కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు. ఇండెక్స్ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ రెండు వందల యాభై గ్రాములు. దాంతో పాటు జిఎస్పి కంపెనీ వాళ్ళది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వేసుకొని దీంతో పాటు మీరు కుదిరితే కుదిరితే ప్లాంటోమేషన్ కాంబినేషన్ లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేపిస్తున్నాం ధృవాను కైరో అనమాట. ఇవి చాలా రిజల్ట్స్ అనేవి చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లోనే రైతులకి ఇవి రెండు కూడా అందించడం జరుగుతుంది అనమాట. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేయడం వల్ల మిరపలో వచ్చే పై ముడత, కింది ముడత, ఎర్రనల్లిని నివారించుకోవడంతో పాటు నల్ల తామర పురుగుల యొక్క ఉధృతిని తగ్గించుకొని క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి ఈ ధృవ అనేది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ ధృవ, దాంతో పాటు కైరో ఇస్తున్నాము. కైరో ఏంటంటే ప్రతి ఎకరానికి కూడా ఐదు వందల ఎంఎల్ స్ప్రే చేయాలన్నమాట. ఈ ఐదు వందల యాభై ఎంఎల్ అది ఐదు వందల ఎంఎల్ మనం స్ప్రే చేయడం వల్ల మిరప మొక్కకు గ్రో గ్రోతింగ్ రావడంతో పాటు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి పూత బాగా రావడంతో పాటు వచ్చిన పూతంతా కూడా కాయగా మారే విధంగా చేస్తుంది. అంతేకాకుండా మనకి గ్రోతింగ్ లేదు, ఒక సెకండ్ స్టెప్ లేకపోతే థర్డ్ స్టెప్ కావాలనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా ఈ కైరోన్ వచ్చేసి ప్రతి ఎకరానికి ఐదు వందల ఎంఎల్ మనం యూజ్ చేయాలి. ఈ ధృవ కైరో రెండు కలిపేటప్పుడు మాత్రం రెండు ఒక బకెట్లో పోయకూడదు. కలిపేటప్పుడు రెండు కూడా రెండు బకెట్లు తీసుకొని రెండు కూడా వేరువేరుగా కలుపుకొని ఎట్ ఎ టైం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ విధంగా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి ఇవి కూడా మనకి ఇప్పుడు వచ్చేసి మనకి బెస్ట్ బెస్ట్ ఫైవ్ కాంబినేషన్ చెప్పాను అనమాట. మనకి నల్లి, దాంతోపాటు తామర పురుగు, దాంతోపాటు పురుగు నివారించుకోవడానికి కాంబినేషన్ చెప్పాను. దాంతో అంతేకాకుండా మనకి కాయమచ్చ, దాంతోపాటు బూడిద తెగులు, వీటిని నివారించుకోవడానికి కూడా మనం ఈ కాంబినేషన్లో చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు మీకు ఏ సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు తగ్గట్టుగా కనుక చూసుకొని మనం స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది. చక్కని క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకుంటా మంచి దిగుబడి అనేది కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి రైతులు ఈ ఐదు స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. Thank you, thank you very much.